కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తే అరెస్టు చేసే ధోరణి మార్చుకోవాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అంబటి బాలచందర్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ ఇదేంటని ప్రశ్నించబోయిన మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకోవడంపై మండిపడ్డారు. ఇదేం పాలనా విధానం అని అడిగితే అరెస్ట్లా అంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను గాలికి వదిలేసి బీఆర్ఎస్ నాయకుల పనులు కొనసాగిస్తున్నట్లు కాంగ్రెస్ ధోరణి కనిపిస్తుందని విడ్డూరపడ్డారు. ఇప్పటికైనా ఇచ్చిన గ్యారంటీలు నెరవేరుస్తూ పేద ప్రజలకు న్యాయం చేసే ధోరణి ఆలోచించాలని, అక్రమ అరెస్టులను నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి అరెస్టు చేసిందని తెలవడంతో మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు అక్కడికి వెళ్లడంతో హరీష్ రావు గారిని కూడా మరి పోలీసులు అక్రమంగా మరి అదుపులోకి తీసుకోవడం, అరెస్టు చేస్తా అనడము సరైన పద్ధతి కాదు. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రశ్నిస్తే అరెస్టు చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇచ్చిన హామీలను మీరు ఎగ్గొట్టి మరి ప్రశ్నిస్తే మీరు అరెస్ట్ చేయడం ఇది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మీరు అమలు చేయకుండా మరి బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసే పనిలో పడ్డారు. మరి వాళ్ళు ప్రశ్నిస్తే మరి వాళ్ళని అరెస్ట్ చేయడము, వారిపై కేసులు పెట్టడము ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. మీరు ఇచ్చినటువంటి హామీలను ముందుగా నెరవేర్చి మరి ప్రజల పక్షాన నిలబడాలి. ఎట్టి పరిస్థితులు కూడా బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేస్తే మాత్రము ప్రజలు తిరగబడతారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు.